ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? కాలువల వానలు కొట్టక నీళ్ళు లేవు చూడండి. చూశారా? కాలువల నీళ్ళు లేవు. నారు మందం సుధా నీళ్ళు వెళ్ళడం లేదు. ఈరోజు ఇంకొక కాడికి ఇక్కడ అలుకుడు చేద్దాం అనుకుంటున్నాం. 5 నిమిషాలకు 5 నిమిషాలు పోతుంది. చూడండి, మా పొలం చూస్తా. చూడండి, చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు లేక నాట్లు ఈ దాప లేట్ అవుతున్నాయి. చూడండి, ఇగో ఇది మాకన్నా ముందు నాటువాడు పాపం, వాళ్ళకు నీళ్ళు వెళ్ళడం లేదు. వానలు కొట్టకపోవడం వల్ల ఈ తప నాట్లు లేట్ అవుతున్నాయి. చూడండి, చూడండి, ఎట్లా బురద లేదు, అట్టి ఎండిపోయినాయి మడ్లు. చూడండి, మోస రావడం కాబట్టి. చూడండి, చూడండి, మా వాళ్ళు అలుకుడు చేస్తారు, మా అమ్మ ఇట్లా. చూశారా? చూడండి, ఇంకా నీళ్ళు లేక మడి ఎండిపోయింది దుక్కి. చూశారా?